రాజమహేంద్రవరం కోటి లింగాలపేటలో వేంచేసియున్న శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పుష్పాలతో అందంగా అలంకరించారు. ప్రతిరోజు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవ వేడుకల్లో భాగంగా ఆలయం వద్ద శ్రీ పుష్పోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. స్వామి అమ్మవార్లను పుష్పాలతో అందంగా అలంకరించి భక్తులకు దర్శనమిప్పించారు. ఆలయ పాలక వర్గ చైర్మన్ అరిగెల బాబు, సభ్యులు ఈవో బిహెచ్విఆర్ మూర్తి, వేద పండితులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవాలు ఆరో తారీఖున కళ్యాణంతో ప్రారంభమై ఎనిమిదో తారీఖున మహాశివరాత్రికి సందర్భంగా విశేషమైన అభిషేకాలు, అదేవిధంగా భక్తుల దర్శనాలు, తర్వాత రథోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అదేవిధంగా ఈ రోజున శ్రీ శ్రీ పుష్పోత్సవంతో ఈ సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు, స్వామివారి నిత్య వార్షిక కళ్యాణం ఉత్సవాలు కూడా ముగుస్తున్నాయి. ఈ కార్యక్రమాలు ఇంత ఘనంగా జరగటానికి సహకరించినటువంటి దేవ దేవాదాయ శాఖ అధికారులు, అదేవిధంగా స్థానిక నాయకులు, ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది స్థానిక కోట్లి ఉమా కోటిలింగేశ్వర రథోత్సవ కమిటీ వారి సహకారం, ఏ రకమైన ఇబ్బంది లేకుండా వారు చేసినటువంటి ప్రయత్నం, ముఖ్యంగా పోలీసు శాఖకి మీ ముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా స్థానికులు ఎప్పుడూ కూడా ఇదే విధంగా మా ధర్మకర్తల మండలిని ఆశీర్వదించి ఈ గుడి అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
శ్రీ ఉమాకోటిలింగేశ్వర స్వామి వారి యొక్క వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాలు ఆరో తారీఖున ప్రారంభమయ్యాయి. ఈ పాంచాహ్నిక దివ్య కళ్యాణ మహోత్సవాలు ఐదు రోజుల పాటు జరుగుతాయి. ఈ రోజు ఐదవ రోజు స్వామివారి శ్రీ పుష్పోత్సవంతో కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. ఆరో తారీఖున జరిగిన కళ్యాణోత్సవాలు, ఎనిమిదో తారీఖు జరిగిన రథోత్సవము, మహాశివరాత్రి ఉత్సవాలు, అలాగే ఈ రోజు జరుగుతున్నటువంటి శ్రీ పుష్పోత్సవానికి కూడా ధర్మకర్తల మండలి చైర్మన్ అయినటువంటి అరిగెల బాబు నాగేంద్ర ప్రసాద్ గారి సహాయ సహకారాలు, ఇతర ధర్మకర్తల మండలి సభ్యుల యొక్క సహాయ సహకారాలతో స్థానిక కోటిలింగాలపేట పెద్దలు, అలాగే రాజమహేంద్రవరంలో గల ఇతర డిపార్ట్మెంట్ల అధికారుల యొక్క అందరి సమన్వయంతో ఉత్సవాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి భక్తులు యావన మంది ప్రతి కార్యక్రమానికి విచ్చేసి స్వామివారిని దర్శిస్తూ తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.